జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇద్దరు మహిళా నేతలు కీలకమైన హోంశాఖ పదవులు నిర్వహించారు. జగన్ కూడా ఏరి కోరి మహిళలకే హోంశాఖను అప్పగించారు. అయితే ఆ ఇద్దరు మాజీ మహిళా హోంమంత్రులు ప్రస్తుతానికి ఎక్కడా యాక్టివ్గా కనిపించడం లేదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవని వైసీపీ పెద్దలు ఆరోపిస్తున్నారు. మహిళలు, చిన్నారులపై హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయంటూ వైసీపీ గగ్గోలు పెడుతోంది. కానీ ఆ పార్టీ నుంచి హోంమంత్రులుగా పదవులు దక్కించుకున్న ఇద్దరు మాజీ మంత్రులు మాత్రం నోరు మెదపడం లేదు. అందులో ఒకరు అసలు పార్టీలో ఉన్నారో లేదో కూడా తెలీదు. ఇంకొకరైతే పార్టీలో ఉంటారో లేదో కూడా తెలియదట. వైసీపీ ప్రభుత్వ హయాంలో కీలకమైన హోంశాఖను చేపట్టిన మహిళా నేతలు ఇప్పుడు కామ్గా, సైలెంట్గా ఎందుకు మారిపోయారు, రాజకీయంగా ఎందుకు యాక్టివ్గా లేరు అనేది ప్రస్తుతం ఫ్యాన్ పార్టీలో చర్చనీయాంశమైంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కీలక మంత్రి పదవులు మహిళలకు కట్టబెట్టారు. ప్రభుత్వంలో అత్యంత ప్రధానమైన హోంశాఖనైతే ఇద్దరు దళిత మహిళలకు కేటాయించారు జగన్. ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా అదే పద్ధతిని అనుసరిస్తోంది. రాష్ట్ర హోంశాఖ పదవిని అనితకు అప్పగించారు సీఎం chandrababu. జగన్ హయాంలో మొదటి మూడేళ్లు మేకతోటి సుచరిత, ఆ తర్వాత రెండేళ్లు తానేటి వనితకు హోంశాఖ అప్పగించారు. దీంతో అప్పట్లో ఇద్దరు మహిళలు హోంమంత్రులుగా పనిచేసినట్లయింది. అదే సమయంలో కొన్ని అనవసర విషయాల్లో జోక్యం చేసుకుని రాజకీయంగా ప్రత్యర్థి పార్టీల విమర్శలకు గురయ్యారు మాజీ హోంమంత్రులు. జగన్ ప్రభుత్వంలో అంత కీలక శాఖలు నిర్వహించిన మంత్రులు ఆ పార్టీ అధికారం కోల్పోగానే సైలెంట్ అయిపోయారు. ఒకవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నేతలపై పోలీసులు అక్రమ కేసులు పెడుతున్నారంటూ పార్టీ అధినేత జగన్తో సహా యావత్తు పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వంలో మహిళలపై గతంలో ఎన్నడూ లేని విధంగా దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయని విమర్శలు చేస్తున్నారు. ఇలాంటి ఘటనలపై పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తోంది. కానీ ఆ ఇద్దరు మాజీ హోంమంత్రులు మాత్రం ఎక్కడా మాట్లాడడం లేదు. ప్రభుత్వ తీరుపై కనీస నిరసన తెలిపే ప్రయత్నం కూడా చేయడం లేదట. అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించిన వాళ్లు పార్టీ కష్టకాలంలో ఉంటే అంటిముట్టనట్టుగా ఉండడంపై పార్టీ శ్రేణులు మండిపడుతున్నాయి. జగన్ ప్రభుత్వంలో మొదటి హోంమంత్రిగా పనిచేశారు మేకతోటి సుచరిత. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మొదటిసారి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే వైఎస్ఆర్ మరణం తర్వాత సుచరిత జగన్ వర్గంలో చేరారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైసీపీ తరపున రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికలతో పాటు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించారు. ఇక ఆ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో మొదటి నుంచి రాజకీయంగా తనతో ప్రయాణం చేస్తోన్న సుచరితకు హోంమంత్రి పదవి కట్టబెట్టారు జగన్. సుచరిత హోంమంత్రి పదవి చేపట్టిన తరువాత జరిగిన పోలీస్ అధికారుల బదిలీలో ఆమె అనుచరులు చేతివాటం చూపారు అంటూ విమర్శలు వచ్చాయి. డబ్బులు తీసుకుని కొందరు అధికారులకు పోస్టింగ్లు ఇచ్చారని ఆరోపణలున్నాయి. అయినా జగన్ మాత్రం ఆమెను మంత్రిగా కొనసాగించారు. ఇక రెండో విడత కేబినెట్ మార్పులు చేర్పుల్లో భాగంగా సుచరితను మంత్రివర్గం నుంచి తొలగించారు జగన్. ఈ నిర్ణయంపై సుచరిత ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. ఒక దశలో సుచరిత టీడీపీలో చేరబోతున్నట్లు ప్రచారం కూడా జరిగింది. అయితే పార్టీ పెద్దల బుజ్జగింపుతో కాస్త శాంతించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సుచరిత సొంత నియోజకవర్గం పత్తిపాడు నుంచి టికెట్ దక్కలేదు. ఆ నియోజకవర్గానికి బదులు తాడికొండ నుంచి పోటీ చేయించారు. పార్టీ నిర్ణయంపై అసంతృప్తిగా ఉన్నా చివరకు తాడికొండ నుంచి పోటీ చేయక తప్పలేదు. అయితే మొన్నటి ఎన్నికల్లో సుచరిత తాడికొండ నుంచి ఓటమి చెందారు. అప్పటి నుంచి ఆమె వైసీపీకి పూర్తి దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి సైతం సుచరితను తప్పించారు. దీంతో ఆ మాజీ హోంమంత్రి పార్టీలో ఉన్నారో లేదో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. జగన్ కేబినెట్లో ఐదేళ్లు మంత్రిగా కొనసాగిన అతి కొద్ది మంది మంత్రుల్లో తానేటి వనిత ఒకరు. సామాజిక సమీకరణాలు, మహిళా కోట ఇలా అన్నీ కలిసొచ్చి జగన్ రెండో విడత కేబినెట్లో వనితకు ప్రమోషన్ లభించింది. జగన్ రెండో కేబినెట్లో ఏకంగా హోంమంత్రి పదవి దక్కించుకున్నారు వనిత. అంతకుముందు హోంమంత్రిగా పదవీ బాధ్యతలు నిర్వహించిన సుచరిత పార్టీపై తిరగబడ్డానికి వనితను కేబినెట్లో కొనసాగించడం, అలాగే హోంశాఖ కట్టబెట్టడం కూడా ఒక కారణం. వనిత హోంమంత్రిగా ఉన్న సమయంలో రేపల్లి రైల్వే స్టేషన్లో అత్యాచార ఘటన జరిగింది. ఈ ఘటనపై నాటి హోంమంత్రి వనిత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బిడ్డల సంరక్షణ బాధ్యత తల్లులదని, ఆ పాత్ర సరిగా లేకుంటే అత్యాచారాలు జరుగుతాయని అన్నారు. ఈ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా వనితకు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తాయి. వనిత హోంమంత్రి అయ్యాక సొంత నియోజకవర్గంలో కూడా అనేక వివాదాల కేరాఫ్గా మారారు. నియోజకవర్గంలో ఒక వర్గం ఆమె పనితీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేసింది. అంతేకాదు, ఆమె ప్రాతినిధ్యం వహించిన కొవ్వూరులో పార్టీ రెండుగా చీలిపోయింది. మరోవైపు ఆమె నియోజకవర్గంలో ఓ దళిత యువకుడి ఆత్మహత్యకు వనితే కారణం అంటూ కూడా విమర్శలు వినవచ్చాయి. ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లిన సమయంలో వనితకు గ్రామ ప్రజలు ఎదురు తిరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇలా వివాదాలు, విమర్శల నేపథ్యంలో గత ఎన్నికల్లో వనితను కొవ్వూరు నియోజకవర్గం నుంచి తప్పించి గోపాలపురం నుంచి పోటీ చేయించారు జగన్. అయితే ఆ ప్రయోగం అటు పార్టీకి ఇటు వనితకు కలిసి రాలేదు. గోపాలపురం నుంచి వనిత ఓడిపోయారు. దీంతో గత ఎన్నికల తర్వాత మాజీ హోంమంత్రి పెద్దగా యాక్టివ్గా లేరు. అడపాదడపా పార్టీ కార్యక్రమాల్లో కనిపిస్తున్నారు. దీంతో వనిత పార్టీలో కొనసాగుతారా లేదా అనే సందేహాలు ఆ పార్టీ వర్గాల్లో వ్యక్తం అవుతున్నాయి.